సీనియర్ జర్నలిస్టు తేజ ప్రసాద్ మృతి జర్నలిస్టు లోకానికి తీరని లోటని వక్తలు పేర్కొన్నారు. అనంతపురం నగరంలోని ప్రెస్ క్లబ్లో A P union of working journalist ఆధ్వర్యంలో సంతాప సభ నిర్వహించారు. ఈ సందర్భంగా జెమిని ప్రసాద్ చిత్రపటానికి పూలమాలలు వేసి నివాళులు అర్పించారు. ఈ కార్యక్రమంలో ఉమ్మడి జిల్లా జర్నలిస్టులు, ఫోటో వీడియో జర్నలిస్టులు, జర్నలిస్టు సంఘాల నాయకులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ పంతొమ్మిది వందల తొంభై ఐదు నుంచి దాదాపు ముప్పై ఏళ్లుగా అనేక మీడియా సంస్థల్లో పనిచేసిన నందినేని దేవప్రసాద్ స్ఫూర్తిదాయకమైన కథనాలు రాశారన్నారు. ఎలక్ట్రానిక్ మీడియాలో ప్రవేశించి తేజ న్యూస్ ఛానల్ తరపున సేవలు అందించడం ప్రారంభించారన్నారు. ఈ క్రమంలో ఆయన్ను తేజ ప్రసాద్, జెమిని ప్రసాద్ అని పిలుచుకునేవారమన్నారు. మృదు స్వభావి, అందరితో కలుపుగోలుగా ఉండే ఆయన మృతి జర్నలిస్టు లోకానికి తీరని లోటని పేర్కొన్నారు. జిల్లాలోని తొలితరం జర్నలిస్టు, జర్నలిజానికి తన జీవితాన్ని అంకితం చేసిన దేవప్రసాద్ మృతి జర్నలిస్టు లోకానికే తీరని లోటని తెలిపారు. ఆయనకు కుటుంబ సభ్యులు లేకున్నా జర్నలిస్టులే కుటుంబమని భావించి ప్రెస్ క్లబ్నే నివాసంగా మార్చుకుని ఆయన అందించిన సేవలు మరువలేనివని కొనియాడారు. ఆయన ఆత్మకు శాంతి చేకూరాలని ఈ సందర్భంగా భగవంతుని ప్రార్థిస్తున్నట్లు వారు పేర్కొన్నారు.
ఆయనకు ఆత్మ ఆయనకు ఆయన ఆత్మకు శాంతి చేకూరాలని కోరుకుంటున్నాను. ఇదే సమయంలో ఒక మూడు మాటలు మీకు చెప్పాలనుకున్నాను. జర్నలిస్టులుగా గతంలో మేము ఒక ఇరవై ఏళ్ళ క్రింద మేము చేరేటప్పుడు ఉపాధి చేసేటప్పుడు అనంతపురంలో చాలా పది మంది ఉండేవాళ్ళు అంతే. ఇప్పుడు చాలా మంది ఎక్కువైనారు. పేపర్లు, ఛానళ్ళు, యూట్యూబ్లు అన్నీ ఎక్కువైపోయినాయి. ఈ పోటీతత్వం ఎక్కువైపోయింది. రాను రాను యాడ్స్ ఇట్లాంటివన్నీ తగ్గిపోతున్నాయి రాజకీయ నాయకుల దగ్గర. కాబట్టి మనం ఏం చేస్తామంటే, నేను నా సూచన ఏమంటే, మీ అయ్యు చెప్పినట్లు ఆరు నెలలకు ఒకసారి హెల్త్ హెల్త్ చెకప్లు చేసుకోవాలి. బీపీ, షుగరు, కొలెస్ట్రాల్ ఇట్లాంటివి ఇవి ఎందుకు చేసుకో మనం ప్రస్తుతం మా సమాజంతో పాటు హెల్త్ చెకప్లు బాగా చేసుకుంటే మేలు. సేమ్ టైము ఈ ఈ నాన్ వెజ్ ఐటము, డ్రింక్ ఇవన్నీ తగ్గించాలి. ఎక్కువైపోయినాయి, దానివల్ల ప్రాబ్లమ్స్ వస్తున్నాయి. కొంచెం ఒకటి సిగరెట్లు సిగరెట్లు ఈ మన ప్రసాద్కు లాస్ట్ మినిట్లో తెలిసింది క్యాన్సర్ అని, ఎవరికి తెలియదు. చనిపోయినాక రిపోర్ట్ వచ్చింది క్యాన్సర్ అని. ఇప్పుడు ముందే తెలిసిందే కదా, క్యాన్సర్ హాస్పిటల్ చాలా ఉన్నాయి, దాంట్లో చూ ఇంకా బతికే వాళ్ళు తెలియదు అది. కాబట్టి హెల్త్ చెకప్లు బాగా చేసుకోండి, ఇవన్నీ ఆరోగ్యం పరంగా ఆరోగ్యంగా చూడండి. ఇంకా రెండో విషయం ఏమంటే, ఆ, మన ఫీల్డ్లోకి కొత్త వాళ్ళని తీసుకురావద్దండి. కొత్త వాళ్ళని తీసుకురాకుండా ఉన్న వాళ్ళకే అవకాశం అండి. ఇది మనకు పరిస్థితులు, జర్నలిస్టుల పరిస్థితి దారుణం దారుణంగా ఉంది. ఉన్న వాళ్ళు ఏదైతే ఓ పేపర్ నుంచి, ఇంకో ఛానల్ నుంచి, యూట్యూబ్ నుంచి అట్లా వచ్చిన వాళ్ళని మన ఛానల్లో కానీ పేపర్లో కానీ అవకాశాలు ఇస్తే బాగుంటుందని నా అభిప్రాయం. ఎందుకంటే మా పేపర్లో నేను ఎక్కడ ఖాళీ ఉన్నా కొత్త వాళ్ళు తీసుకోను, పాతోనే డ్యూటీ ఎక్కి అదే ఎవరో అట్లా వాళ్ళని తీసుకుంటాను. ఎందుకంటే పరిస్థితులు బాగాలేవు జర్నలిస్టుల పరిస్థితి. కాబట్టి మనం మన కుటుంబాన్ని కూడా మంచి దావలో పయనించాలి. కాబట్టి ఇప్పుడు నా వరకు ఏమంటే మా మిస్సెస్ టీచరు కాబట్టి నాకు సమస్యలు ఏదో సమస్యలు ఉన్నా నేను నడిచిపోతుంది. అట్లా మన మన పెళ్లి కొత్తగా పెళ్లి కాని వాళ్ళు కొంచెం చిన్న జాబ్ డెవలప్ చేసుకోండి ఒకటి, రెండోది లేకుంటే బిజినెస్ డెవలప్ చేసుకోండి. అట్లా లేకుంటే కన్నా మనం బతకడం కష్టమవుతుంది. మన పిల్లల్ని కూడా ఈ దాంట్లో తీసుకురావద్దండి ఎవరే కానీ. మళ్ళీ ఎవరే అక్కడే కార్డు ఇప్పించారనుకో వాడు అలవాటు పడతాడు, వాడు ఇంకా దీంట్లోనే ఉండాలనుకుంటా. కాబట్టి మన పిల్లల్ని ఎట్టి పరిస్థితుల్లో మన ఈ వృత్తిలోకి తీసుకురావద్దని నా విన్నపం. తర్వాత మీ ఇష్టం.
ఆ తర్వాత మన రాష్ట్ర రమేష్, మన జమ్ము రమేష్ గారు రాసుకుని రాసుకుని తలకాయ పైకి ఎత్తాడు, ఎత్తి రాసాను బాగున్నారా అంటాడు. ఇలా ఈ ప్రెస్లోకి వస్తే వీళ్ళిద్దరే మనం విషయం చేయదు ఎక్కువ. ఇప్పుడు ఆ పెద్ద లేదంటేనే చాలా బాధగా ఉంది. ప్రెస్ క్లబ్ ఒక విధంగా మేము వ్యక్తిగతంగా నేనైతే చాలా కోల్పోయాను మొన్న. ఎందుకంటే ఆయనతో నాకు బాగా ఈ మధ్యకాలంలో బాగా అనుబంధం ఎక్కువైంది. ఒక సిక్స్ సెవెన్ ఇయర్స్ నుంచి అనుబంధం ఎక్కువైంది ఆయనతో నాకు. రాగానే కబుర్లు చెప్పడం, ఆ కబుర్లు ఈ కబుర్లు మాట్లాడుకోవటం.
వాళ్ళ మదర్ చనిపోయిన తర్వాత ఆయన ప్రెస్ క్లబ్లోనే ఇక్కడే ఉన్నారు. ఇక్కడ ఉన్న తర్వాత చాలా పర్యాయాలు నాతో అన్నాడు. అంటే ఆయన షేర్ చేసుకునేవారు చాలా నాతో బాగా, ఏమున్నా కుటుంబ సభ్యులుగా. అప్పుడు ఆయన పెన్షన్ కూడా లేదు, అంటే గవర్నమెంట్ నుంచి వచ్చే మూడు వేలు నాలుగు వేలు, అప్పుడు రెండు వేలు మూడు వేలు మూడు వేలు పెన్షన్ కూడా లేదు. నేను ఇక్కడే ఉంటున్నాను కదా మహేంద్ర, ఒక వాచ్మెన్ కింద ట్రీట్ చేసి నాకు ఒక ఐదు వేలు ఇప్పించండి అన్నాడు.
ఈ విధంగా బాధాకరం. ఎందుకంటే కోట్లాది రూపాయల ఆస్తులు ఆయన పోగొట్టుకున్నాడు. కొట్టు పోగొట్టుకున్న తర్వాత జర్నలిస్టులు వచ్చారు. ఇక్కడికి వచ్చిన తర్వాత ఆ మాట అన్నాడు, చాలా బాగా చేసింది. ఇదే విషయాన్ని కమిటీలో చెప్పా, ప్రెస్ క్లబ్ కమిటీలో. పెళ్లి కాని వాళ్ళు చాలా మంది ఉన్నారు, అంతా అడుగుతారు, ఈ ప్రపోజల్ని పెడితే మిగతా వాళ్ళు వస్తారన్నారు. లేదన్నాను, ఒక మేనేజర్గా నా ట్రీట్ చేసి చేయండి, మనకి ఎవరో అవసరం ఇక్కడ అని చెప్పాడు. చాలా సమయం తీసుకున్నారు. అయినప్పటికీ లాస్ట్ ప్రెస్ క్లబ్ కమిటీ మూడు వేలు ఇచ్చే విధంగా తీర్మానం చేసింది.
అది చేసిన తర్వాత గవర్నమెంట్ నుంచి కూడా ఆయన పెన్షన్ వచ్చేది మరి ఒక మూడు వేలు లాస్ట్ గవర్నమెంట్. ఈ గవర్నమెంట్ వచ్చిన నాలుగు వేలు వచ్చేది. దాంతోనే ఆయన జీవనం గడిపేవారు. ఇక్కడ ప్రెస్ క్లబ్ లో ఏ ప్రెస్ మీట్ జరిగినా కూడా ప్రతి ఒక్క రూపాయి నాకు మొత్తం చూపించేవారు ఆయన.
ఇప్పుడు ప్రసాద్ అన్న గురించి ఇక్కడ నిలబడి మాట్లాడడం నాకు చాలా బాధగా ఉంది. ఎందుకంటే ప్రసాద్ అన్న నాకు రెండు వేల ఒకటి నుంచి పరిచయం. నేను ఏటీపీ ఛానల్లో న్యూస్ రీడర్గా ఉన్నప్పటి నుంచి కూడా నాకు పరిచయం. అప్పుడు ఏటీపీ ఛానల్ న్యూస్ రీడర్గా ఉన్నప్పుడు పద్మనాభం అనే జర్నలిస్ట్ ఉండేవాడు మా ఏటీపీ ఛానల్ రిపోర్టర్గా. ఆయన వెంట నేను ఇక్కడికి వచ్చేవాడిని. నేను ఇంకా అప్పుడు రిపోర్టర్ని కదా, ఆయన వెంట వచ్చేవాడిని. ఇంకా అప్పుడు రిపోర్టింగ్ నేర్చుకునేవాడిని. అప్పటి నుంచి కూడా ప్రసాద్ అన్న నాకు పరిచయము. ఆ తర్వాత రెండు వేల ఏడులో నేను ఎన్టీవీలోకి వచ్చినాక ఎన్టీవీలో నాకు అక్కడ ఎన్ఈడి వాళ్ళు ట్రైనింగ్ ఇచ్చినప్పటికీ కూడా స్క్రిప్ట్ ఎలా రాయాలి ఇవన్నీ ఆ ట్రైనింగ్ ఇచ్చినప్పటికీ కూడా నేను అనంతపురానికి నేను ఎన్టీవీలో చేయడము యాక్చువల్గా న్యూస్ రీడర్గా కావాలని చేయలేను, రిపోర్టర్గా కాదు అసలు. నాకు రిపోర్టింగ్ మీద పెద్దగా లేదు అప్పట్లో అవగాహన. కానీ అక్కడ ఏం నేర్పించినా అనంతపురంకి ఎన్టీవీకి రిపోర్టర్గా వచ్చినాక స్క్రిప్ట్ ఎలా రాయాలి, ఏ విధంగా విజువల్స్ పెట్టాలనేది నాకు ఫస్ట్ నేర్చుకునేది ప్రసాద్ అన్న దగ్గరే. ఎందుకంటే ప్రసాద్ అన్న దగ్గరికి ఇక్కడ press club ఇక్కడ కలవడానికి వచ్చినప్పుడు ఆ స్క్రిప్ట్ చూసేవాడిని. అంటే ఎలక్ట్రానిక్ మీడియాకి రాసే విధానం వేరే, మనకు ప్రింట్ మీడియా రాసే విధానం వేరే అని నేర్పించేది కూడా ప్రసాద్ అన్నే. యాంకర్ పార్ట్ ఎట్లా రాయాలి, వాయిస్ ఓవర్ ఎట్లా రాయాలి అనేది ఈయన స్క్రిప్ట్ చూసే నేను నేర్చుకున్నాను. ఈయన స్క్రిప్ట్ ప్రతులు నా దగ్గర ఇప్పటికీ ఉన్నాయి అట్లే భద్రంగా. ఆయన జిరాక్స్ చేయించుకొని నేను ఇప్పటికీ పెట్టుకున్నా. ఎందుకంటే ఎలక్షన్లు వస్తే ప్రతి నియోజకవర్గానికి సంబంధించి మనకున్న పద్నాలుగు నియోజకవర్గాలకు సంబంధించిన ప్రతి డేటా అంతా కూడా అన్న దగ్గర ఉండేది. మా మా ఎలక్ట్రానిక్ మీడియాకి సంబంధించి ఎలా రాయాలి, ఈ నియోజకవర్గం, రాయదుర్గం నియోజకవర్గం, అనంతపురం, ప్రతి ఒక్క నియోజకవర్గం నుంచి కూలంకుషంగా ఈయన డేటా పూర్వం ఎలా ఉండేది, ఆ నియోజకవర్గం ప్రస్తుతం ఎలా ఉంది, ఎలా ఉంటే బాగుంటుంది అనే ప్రతి ఒక్కటి బైట్స్ తో సహా ఈయన దగ్గర డేటా ఉంది. ఈయన వెటరన్ జర్నలిస్ట్, ఎంత సీనియర్ జర్నలిస్ట్ అయినా కూడా ఆ స్క్రిప్ట్ ఇప్పుడు ఇప్పుడు ప్రస్తుతం ఇప్పుడు వస్తున్న జర్నలిస్టులకి ఎంత ఉపయోగకరంగా ఉంటుందంటే ఇప్పుడు కూడా ఆ స్క్రిప్ట్ తెలుసు తెలుస్తుంది. ఇప్పుడు రాసే ఇప్పుడు వచ్చే జర్నలిస్టులకి అంతగా అవగాహన లేదు. ఏదో కట్టా కొట్టా తెచ్చాం రాస్తారు తప్ప ఎలక్ట్రానిక్ మీడియాకి ఏ విధంగా రాయాలి, యాంకర్ పార్ట్ ఏ విధంగా రాయాలి, వాయిస్ ఓవర్ ఏ విధంగా రాయాలి, బైట్స్ ఎక్కడ పెట్టాలి అనేది కూడా ఈయన స్క్రిప్ట్ లోనే కనిపిస్తుంది. ఇప్పటికీ నా దగ్గర జిరాక్స్ పేపర్లు అట్లే ఉన్నాయి. ఇప్పుడు ఎలక్షన్లప్పుడు ప్రతి నియోజకవర్గానికి సంబంధించి అన్న నాకు ఇట్లా కావాలి ఈ విధంగా నియోజకవర్గానికి అంటే అన్న ప్రతి ఒక్కటి బండిల్ బండిల్ ఆయన రాసిన పాత ఎప్పుడో ఆయన రాసిన స్క్రిప్ట్లన్నీ కూడా నా చేతికి ఇచ్చాడు. ఆయన జిరాక్స్ చేయించుకో సాయి, ఎప్పటికైనా ఉపయోగపడతాయని చెప్పి.
అలాంటి జర్నలిస్టు నేనైతే ఇప్పటికీ ఎప్పుడు చూడలేదు. ఎలక్ట్రానిక్ మీడియాలో అయితే ఆయన ఒక మాస్టర్ పీస్ అని చెప్తాను నేను, నందినేని దేవప్రసాద్ అన్న. ఇప్పటికి కూడా ఆయనతో నేను ఎక్కువ కలిసింది తక్కువ. ఈ అనంతపురానికి వచ్చాక నేను ప్రెస్ క్లబ్కి వచ్చేది తక్కువ కాబట్టి ప్రెస్ క్లబ్కి వస్తే మటుకు ప్రసాద్ అన్ననే కలిసి ఆయనతో కూర్చొని మాట్లాడి వెళ్ళేవాడిని. కానీ దురదృష్టవశాత్తు ఆయన ఆ వ్యసనం అని కానివ్వండి, అంటే మనిషికి అనేవాడికి వ్యసనాలు అయితే ఉంటాయి. ఆ వ్యసనాలకి మనం ముఖ్యంగా జర్నలిస్టు దూరంగా ఉండడం మంచిదని నేను అనుకుంటున్నా. ఎందుకంటే జర్నలిస్ట్ అనే వృత్తి చాలా కష్టంతో కూడుకున్న పని. నేను చూస్తున్నా, ప్రస్తుతం నేను కూడా అనుభవిస్తున్నా. ఎందుకంటే జర్నలిస్ట్ అనేవాడికి ఉద్యోగం చేసే భార్య ఖచ్చితంగా ఉండాలి. జర్నలిస్టుకి న్యాయవాదికి ఇద్దరికి ఖచ్చితంగా ఒక ఇన్కమ్ సోర్స్ అనేది ఉండాలి. ఉద్యోగం చేసే భార్య అయినా ఉండాలి, మనకి ఆస్తుల నుంచి వచ్చే నెల నెల ఇన్కమ్ అయినా ఉండాలి. ఈ రెండు ఉంటేనే ఇద్దరు జీవితం మనుగడ బాగా సాగుతుంది, లేకుంటే చాలా కష్టంగా ఉంటుంది. అదృష్టవశాత్తు ఈయన ఈయనకు సంసారం లేదు కాబట్టి, ఏది ఫ్యామిలీ లైఫ్ లేదు కాబట్టి ఈయన జర్నలిస్ట్ జీవితాన్నంతా ఇక్కడే ప్రెస్ క్లబ్ అంకితం చేశాడు. ప్రెస్ క్లబ్ రక్షకుడు, అపర భీష్ముడు, అజాత శత్రు అని నేను నందినేని దేవప్రసాద్ అన్న అనుకుంటూ ఉంటాను. ఎందుకంటే ప్రెస్ క్లబ్ రక్షకుడుగా ఉన్నాడు ఆయన. ఇన్నేళ్లుగా నేను చూసిన దాదాపు ఇరవై నాలుగేళ్లుగా ఆయన ప్రెస్ క్లబ్ సంరక్షకుడుగా ఉన్నాడు. ఆయన అన్ని చూసుకునేవాడు. ఏ ప్రెస్ మీట్లు వచ్చినా ఏది ఉన్నా కూడా ప్రెస్ క్లబ్ కు ఎలాంటి ఇబ్బంది కలగకుండా, ఎవరైనా ఏ వాచ్మెన్లు ఉన్నా అంత డెడికేటెడ్ గా ఈ ప్రెస్ క్లబ్ చూసుకునే వాళ్ళు కాదేమో మరి. ఆ, వేరే వాళ్ళు ఏమైనా పెట్టినా కూడా జీతానికి పనిచేసేవాళ్ళు. కానీ ఈయన ఒక జర్నలిస్ట్ గా ఉంటూ ప్రెస్ క్లబ్ బాధ్యతలన్నీ తీసుకోవడం కూడా ఆ, చాలా మనం అభినందించదగ్గ విషయము. ఇంకా అజాత శత్రువు అని ఎందుకంటానంటే ప్రతి ఒక్కరూ కూడా యూనియన్లకు అతీతంగా ఇక్కడ అన్ని యూనియన్లు వస్తాయి, ఎఫ్ వస్తుంది, ఎం వస్తుంది, అజే వస్తుంది, అన్ని అన్ని యూనియన్లకు సంబంధించిన రాజ జర్నలిస్టులు కూడా ఇక్కడ ప్రెస్ క్లబ్కి వస్తుంటారు. వాళ్ళందరితో కూడా మమేకమయ్యి అందరితో కూడా కలిసిమెలిసి ఉంటూ అందరినీ ఆప్యాయంగా పలకరిస్తూ అందరితోనూ మంచిగా ఉన్న వ్యక్తి కాబట్టి నేను అజాత శత్రువు అంటాను. ఇంకా మామూలుగా ఆయన వైవాహిక జీవితం లేదు కాబట్టి అపర భీష్ముడు అంటాను. కాబట్టి నందినేని దేవప్రసాద్ అన్న మన మధ్య లేకపోవడం చాలా బాధ కలిగించే విషయము. అందుకోసమనే నేను అసలు ఆయన ఆరోగ్యం బాగాలేదంటేనే నేను చాలా బాధపడిపోయినాను. ఎందుకంటే ఆయనకు ఏ బాధ్యతలు లేవు కాబట్టి ఒక వ్యసనానికి బానిసైనాడని నేను అనుకుంటున్నాను. కాబట్టి మన జర్నలిస్టులకు కూడా భవిష్యత్తులో వ్యసనాలకు బానిస కాకుండా మనం ఏదైనా ఒక ఇన్కమ్ సోర్స్ చూసుకుంటూ జర్నలిస్ట్ జీవితాన్ని ముందుకు సాగిస్తే బాగుంటుందని నేను కూడా అభిప్రాయపడుతున్నాను. నాకు ఈ అవకాశం ఇచ్చిన మా జర్నలిస్ట్ మీడియా మిత్రులందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ చివరిగా ప్రసాద్ అన్నకి నా నివాళులు అర్పిస్తున్నా, ప్రగాఢ నివాళులు.
రెండు వేల ఒకటిలో నేను ప్రజాశక్తిలో నుంచి ఉన్నప్పటి నుంచి అనంతపూర్లో రెగ్యులర్గా వచ్చేవాళ్ళు. ప్రజాశక్తి పేపర్లు ఇక్కడ దగ్గరే ఉంటుంది ఆఫీస్ ఉంది. ప్రెస్ క్లబ్కి వస్తే ఏ టు జెడ్ పేపర్ అని చదువుకుంటారు సార్ మాట్లాడుతూ ఉంటే చాలా సింపుల్గా క్వశ్చన్ టు ఆన్సర్ అని చెప్పి మాట్లాడు సార్. చాలా ఓవర్ ఆర్గ్యుమెంట్ అంటారు, ఇక్కడ ఉండదు ఎవరితో ఎక్కడైనా కాంట్రవర్సీ కానీ. నిజంగా చాలా మంది మనం అనుకుంటాం కానీ మన దేవప్రసాద్ సార్కి ఎవరు లేరు అని కొంచెం ఆ యాంగిల్ ఆలోచన చేసినప్పుడు ఆయన అంత్యయాత్ర చూసినప్పుడు ఆయన బ- బహుశా ఫ్యామిలీ ఉన్నా, బిడ్డలు ఉన్నా, మన బంధువులు దాయాలు ఉన్నా కూడా అంత ఘనంగా సేవ ఏమంటారు, మన అంతిమయాత్ర జరిగేది కాదేమో అనిపిస్తుంది. బాగా జరిగింది. ఆయన ఘన ఘనంగా అంతిమ కార్యక్రమం జరిగింది అనిపిస్తుంది నాకైతే. మిత్రులు ఇందాక కొంతమంది చెప్పిన ప్రకారము మనం కూడా భవిష్యత్తులో మన లైఫ్ను జర్నలిస్ట్ పరిస్థితులు ఎట్లున్నాయన్నదాన్ని ఇప్పుడు మనం ఆలోచించుకోవాల్సిన దాని తగ్గట్టుగా మనం పోవాలనిపిస్తుంది. మామూలుగా ఇప్పుడు గమనించినప్పుడు మనము హోదాలో ఉన్నప్పుడు అందరికీ జనాలు ఫోన్లు కూడా వాళ్ళు రిసీవ్ చేయలేనంత పరిస్థితిలో ఉంటారు. ఆయన బహుశా మెయిన్ స్ట్రీమ్ మీడియా నుంచి పది పన్నెండేళ్ళ ముందే బయటకు వచ్చేట్టున్నారు సార్. అయినా ఆయనకు అంతమంది అంతగా నివాళులు అర్పించడం అనేది ఆయన యొక్క వ్యక్తిత్వమే.
అని తోచినటువంటి ప్రసాద్ అన్న సంతాపం అన్నది చాలా బాధాకరం. అన్న నాకు ఇరవై ఆరు సంవత్సరాల నుండి పరిచయం. మాటలు మాట్లాడతాడు తప్ప ఆయన ఒక మాటే మాట్లాడతాడు. సో అలాంటి press club పెద్ద ఆయన లేరని చాలా బాధాకరం. అన్న అందరి వాడు. నేను చెప్పాలంటే ఆయన చాలా సౌమ్యుడు. ఎవరు ఏం మాట్లాడుతున్నా అందరినీ కలిపి ఎందుకు ఆయన సమస్యలు ఎన్నాళ్ళు ఉంటుంది పరిస్థితి, అందరూ కూడా మంచిగా ఉండాలా అని చాలాసార్లు చెప్పాడు. నేను ప్రెస్ క్లబ్లో కొన్ని సమస్యలు జరిగినప్పుడు అప్పుడు press club మీటింగ్ చేసి కన్నడగా మీటింగ్ చేసినప్పుడు మాతో అనేవాడు, చిలపతి ఇక్కడ ఉండేది ఏముంటుంది, ఎవరు శాశ్వతం కాదు, ఎవరి మాటలు పట్టించుకోకూడదు, మన పని మనం చేసుకుంటూ వెళ్ళిపోతా ఉంటే చాలా బాగుంటుంది అన్నాడు అన్న. అంటే చాలా సౌమ్యుడు, ఎవరేం పోట్లాడుతున్నా ఎవరేం పట్టించుకున్నా కూడా మనకెందుకు అని అందరినీ ఏకతాటిపైకి తేవడానికి చాలా ప్రయత్నం చేసిన వ్యక్తి మన దేవప్రసాద్ గారు. నాకు నిజంగా చెప్పాలంటే నేను అన్నాను, ఆయన సొంత బంధువు అన్నదమ్ములు ఉన్నా కూడా అంత అద్భుతమైనటువంటి ఆయన ప్రయాణం జరిగి ఉండేది కాదని అనిపిస్తోంది. జర్నలిస్ట్ మిత్రులు ఎక్కడ ఉన్నారో తెలియదు కానీ వందల మంది జర్నలిస్టులు పాల్గొని ఆయనను మంచిగా సాగనంపి.
ఆయన మరణం పాత్రికేయ లోకానికి తీరని లోటుగా మేము భావిస్తున్నాం.
ఎందుకంటే నాకు రెండు వేల సంవత్సరం నుంచి జెమిని ప్రసాద్, తేజ ప్రసాద్గా నా ముద్రపడ్డ ప్రసాద్ గారు పరిచయం ఉంది. ఎందుకంటే ఎలక్ట్రానిక్ మీడియా తొలి తరానికి ఆయనే ఒక స్ఫూర్తిగా నిలిచారని చెప్పాలి. ఎందుకంటే ఎలక్ట్రానిక్ మీడియా తొలి దశలో దాదాపుగా అప్పుడప్పుడే న్యూస్ ఛానల్స్ వస్తున్న నేపథ్యంలో జెమినీ టీవీలో పనిచేయడం, ఆ తర్వాత తేజ టీవీలో పనిచేయడం, న్యూస్ ఎలా ప్రజెంట్ చేయాలి, స్క్రిప్ట్ ఎలా రాయాలి, దానిపైన పూర్తి స్థాయిలో జర్నలిస్టులకు కూడా పూర్తి స్థాయిలో అవగాహన కల్పించడం ఆయన నుంచే మనం చూసాము. ఆయన మరణం అందరికీ తీరని లోటుగానే మనం భావించాల్సి ఉంటుంది. ఆయనకి కుటుంబ సభ్యులు, బంధుమిత్రులు ఉన్నారో తెలియదు, కానీ మన పాత్రికేయ లోకం నుంచి ఆత్మ బంధువులైతే చాలా మంది ఉన్నారని ఆయన మరణం తర్వాతే నాకు కూడా తెలిసింది. ఎందుకంటే చాలా మంది ఆయన అనారోగ్యం పాలైన తర్వాత స్పందించిన తీరు కానీ, ఆయన మరణించిన తర్వాత కూడా స్పందించిన తీరు కానీ, ఇది జర్నలిస్టులకు అంటే ఈ పాత్రికేయ లోకానికి ఒక స్వాగతించాల్సిన విషయం. ఎందుకంటే ఏ కష్టంలో ఏ పాత్రికేయుడు ఉన్నప్పటికీ వెంటనే స్పందించి ముందుకు వెళ్లాల్సిన బాధ్యత ఉంటుందన్న విషయాన్ని మనమంతా గుర్తుంచుకోవాల్సి ఉంటుంది.
నేను చాలా బాధపడ్డాను. ఆయన ఇందాక మన మిత్రులు చెప్పారు, ఆయన ఆర్థిక పరిస్థితి సరిగ్గా లేకున్నా కూడా ఎంతో నిజాయితీగా press club నడిపించారంటే ఆయన చాలా గ్రేట్ మ్యాన్. అటు తర్వాత ఈ ప్రెస్ క్లబ్కు మరి అటువంటి వ్యక్తి దొరకడని నేను భావిస్తున్నాను. అంత నిజాయితీ పరుడు, అంత చిత్తశుద్ధి గల వ్యక్తి press club మెయింటెనెన్స్ ఎవరు దొరకడని నేను అనుకుంటున్నాను. అటువంటి వ్యక్తిని కోల్పోవడము చాలా బాధాకరము. ఆయన మృతి మన జర్నలిస్ట్ వ్యవస్థకు తీరని లోటు అని.
పుట్టినవాడు గిట్టక తప్పదు, గిట్టిన వాడు పుడతాడో లేదో తెలియదు. కానీ పుట్టిన తర్వాత మనం ఏం పని చేస్తున్నాము, ఎంత ప్రజలకు సేవ చేస్తున్నాము, మన వృత్తి ధర్మాన్ని ఏ వృత్తిలో ఉన్నా సరే నిర్వర్తిస్తున్నాము అనేటువంటి దాని మీద మన జీవితం ఆధారపడి ఉంటుంది. మనము తొలుత పుట్టినప్పుడు మనకి ఏ వృత్తిలో ఉంటామో ఎక్కడ ఉంటామో తెలియదు. కానీ మనం పెరిగిన తర్వాత ఎంచుకున్నటువంటి మార్గాన్ని బట్టి ఆ మార్గంలో చిత్తశుద్ధితో పనిచేయాల్సిన అవసరం ప్రతి ఒక్కరికి ఉంటుంది. ముఖ్యంగా జర్నలిస్టులు ఎన్నో ఒడిదొడుకులు ఎదుర్కొంటూ తమ ఇంటిని కూడా మర్చిపోయి సమాజం కోసం, సంస్థ కోసం మనం పనిచేస్తుంటాం. ఆరోగ్యాన్ని పట్టించుకోము. భుజకీర్తులు అనేటివి ఉంటాయి. అంటే ప్రజలు మనల్ని అభిమానించే కొద్దీ మనకు నేను చాలా గొప్పగా ఉన్నాను, నేను మరింత మంచిగా పనిచేయాలి అనే భుజకీర్తులతోటి మనము ముందుకు పోతూ ఉంటాము. అటువంటి వృత్తిలో ఉన్నటువంటి నా చిరకాల మిత్రుడు దేవప్రసాద్ ఈ వృత్తిలో నిజంగా ఆ ఈ వృత్తికి వన్నె తెచ్చాడని నా వ్యక్తిగత అభిప్రాయం.
ప్రసాద్ ఎక్కడున్నా సరే నా చివరి దాకా కూడా ఆయన గుర్తుపెట్టుకుంటాను. మన వృత్తిలో ముఖ్యంగా ఏంటంటే, ఇందాక పెద్దలందరూ చెప్పారు, మిత్రులు చెప్పారు, ఆరోగ్యాన్ని కాపాడుకుందాం. పరుగులు తీయాల్సినటువంటి పరిస్థితులు జర్నలిజంలో ఉంటాయి. ఆరోగ్యాన్ని కాపాడుకుని మన కుటుంబాన్ని కూడా న్యాయం చేసి మనము ఇబ్బంది పడకుండా చూడడంతో పాటు పది మందికి సేవ చేసేదానికి మనం ముందు ఉండాలని చెప్పి ఈ సందర్భంగా మిత్రులందరికీ తెలియజేస్తూ.
అసలు ఆ విషయంలో నిజంగా నేను చాలా అదృష్టవంతుని. ఒకరోజు నీళ్ళు అడిగిన, అన్న నీళ్ళు తాగడానికి ఉందా అంటే లోపల పోయి తీసుకొచ్చి నాకు నీళ్ళు ఇచ్చిన. నిజంగా ఆ గొప్ప అంత వ్యక్తి నాకు నీళ్ళు ఇచ్చినంటే నేను చాలా అదృష్టవంతుని. కానీ ఆయన ఒక సజెషన్ చెప్పిన, సిగరెట్ తాగుతుంది అన్న, ఎక్కువ తాగుతున్నా సిగరెట్ అని చెప్పిన. అన్న మళ్ళీ అది గుర్తుందో లేదో తెలియదు కానీ చాలా పెద్ద చిన్న లేదు, చాలా మర్యాద. ఎంత మర్యాద ఇచ్చామంటే అంత చాలా మర్యాద ఇచ్చేవాడు. నిజంగా ఆయన లేని ఎస్కే క్లబ్ మనము చూడలేము.
ఆప్యాయంగా పలకరించే మిత్రుడు దేవప్రసాద్ గారు మాత్రం జీర్ణించుకోలేనిది. ఆయన కొంతకాలం క్రితం ఒకసారి హాస్పిటల్లో చేరారు. అప్పుడు వెళ్ళి కలవలేకపోయాను. ఆ తర్వాత మళ్ళీ రెండోసారి ఆ మధ్యలో ఒకసారి నేను ప్రెస్ క్లబ్కి వచ్చినప్పుడు కొద్దిగా ఊరికే అట్లా పలకరించి మాట్లాడాను, బాగుంది ఆరోగ్యం అని ఊరికే. మళ్ళీ తర్వాత పోయేటప్పుడు మాట్లాడదాం అనుకున్నాను, పైకి వచ్చాము. తిరిగి వెళ్ళేటప్పుడు ఆయన కనిపించలేదు. ఆ తర్వాత చివరిసారిగా హాస్పిటల్లో చనిపోయిన తర్వాత హాస్పిటల్లో కలవడం జరిగింది. రవి, నేను, వైఎస్ సార్ ఇట్లా చాలా బాధాకరం. పెళ్లి చేసుకోకుండా, తనకంటూ కుటుంబం లేకుండా, ఎలాంటి స్వార్థం లేకుండా ఒక ఋషిలాగా ఆయన తన జీవితాన్ని గడిపారు. పాత్రికేయ వృత్తికి తన జీవితాన్ని అంకితం చేశారు. ఇలాంటి మిత్రుడు మన మధ్య నుంచి దూరం కావడం చాలా బాధాకరం.